Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో మీకు నేను the most famous museum అయినటువంటి salar jung museum గురించి ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు చూపించబోతున్నాను. అలాగే salar jung museum భారతదేశంలోనే ఉన్నటువంటి టాప్ త్రీ మ్యూజియంస్లో salar jung museum ఒకటి. ఈ వీడియో బ్లాగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్, నైన్టీన్త్ సెంచరీకి సంబంధించినటువంటి అద్భుతమైన కళాఖండాలని నేను మీకు ఈ వీడియో బ్లాగ్లో చూపించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఫస్ట్ ఒక లైక్ వేసుకోండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ప్రస్తుతం అయితే నేను salar jung museumలో ఉన్న ఇప్పుడే టికెట్ తీసుకుని అలాగే క్లాక్ రూమ్లో ఉన్న బ్యాగ్ అండ్ వాటర్ బాటిల్ లాకర్లో పెట్టుకోవడానికి అయితే వెళ్ళాను. అలాగే ఇక్కడ లాకర్ సదుపాయం అయితే చాలా బాగుంది. ఎంతమంది పర్యాటకులు వచ్చినా కానీ మన వస్తువులు చాలా సేఫ్గా అయితే ఉంచుకోవచ్చు. ఇక్కడ క్లాక్ రూమ్లో నా బ్యాగ్ పెట్టుకున్న తర్వాత నేనైతే కనుక salar jung museum లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఇవి రెండు టికెట్స్ అనమాట. ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా టికెట్ తీసుకోవాలి. అలాగే మనం తీసుకెళ్లే కెమెరా కూడా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వెహికల్ అయితే వింటేజ్ కంపెనీది. ఇది పంతొమ్మిది వందల నలభై రెండు మోడల్. ఇది ఆ రోజుల్లో భవనాల్లో జరిగేటటువంటి అగ్ని ప్రమాదాల నుంచి కానీ అత్యవసర పరిస్థితుల నుంచి కానీ పై అంతస్తుల్లో ఉన్నటువంటి వాళ్ళని కిందకి తీసుకొచ్చేటటువంటి అద్భుతమైన వెహికల్ అనమాట ఇది. ఇది ఆ రోజుల్లోనే దీని టెక్నాలజీ ఎలా ఉందనేది మనం గమనించవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం మనం Salar Jung museum entrance checking point దాటిన తర్వాత లోపలికైతే వచ్చాం. లోపలికి రాగానే ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ కాంతుల మధ్య లోపల ఉన్నటువంటి ఈ భవంతి ఎలా ఉందనేది మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇప్పుడు నేను మీకు salar jung museumలో ఆ రోజుల్లో నిజామ్స్ అలాగే వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు అంటే కత్తులు కావచ్చు, గన్స్ కావచ్చు, ఇవన్నీ వివిధ రకాల ఆయుధాలు ఎలా ఉన్నాయి అనేది నేను మీకు చూపించడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, almost hundred two hundred years back వాళ్ళు వాడినటువంటి కత్తులు, అలాగే సోలాలు, బరిసెలు ఇవన్నీ కూడా ఇక్కడ చాలా నీట్గా అయితే పెట్టారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా దగ్గర నుంచి వీటిని చాలా క్లియర్గా చూసేటటువంటి సదుపాయం అయితే కనుక మనకి salar jung museumలో అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి యుద్ధ సమయాల్లో తల నుంచి ఛాతీ భాగం కవర్ చేసుకుంటూ నడుము వరకు ఉండేటటువంటి కవచం అనమాట. అలాగే ఇక్కడ నా బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, వీటిని బరిసెలు అని అంటారు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పోస్చర్ వచ్చి ఎవరైతే సైనికులు ఉంటారో పైనుంచి కింద వరకు వారంతా వేసుకునేటటువంటి సూట్ అనమాట అది. అలాగే శత్రువు నుంచి వచ్చేటటువంటి దాడిని తట్టుకోవడానికి చేతులకి గాయాలు కాకుండా, చెస్ట్ ఏరియాకి గాయాలు కాకుండా ఉండేటటువంటి బరిసెలు, అలాగే తలకు పెట్టుకునేటటువంటి కిరీటం, పక్కనే ఉన్నటువంటి కంప్లీట్ సూట్ ఇది. వాళ్ళు ఆ రోజుల్లో యుద్ధ సమయాల్లో వాడినటువంటి బాణాలు అనమాట ఇవి. అలాగే ఈ బాణాలు రెండు చేతులతో యూజ్ చేసేటటువంటి బాణాలు ఉంటాయి, ఒక చేతితో యూజ్ చేసేటటువంటి బాణాలు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు.
ఇలాంటి అద్భుతమైన కళాఖండాలను కానీ, ఆ రోజుల్లో రాజులు కానీ నవాబులు కానీ వాడినటువంటి ఈ కళాఖండాలను చూడాలంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సాలార్జంగ్ మ్యూజియంకి అయితే రావచ్చు. అలాగే ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, సాలార్జంగ్ museum కానీ, చౌమహల్లా ప్యాలెస్కి కానీ, నిజాం museum కానీ శుక్రవారం అయితే వెళ్ళొద్దు. శుక్రవారం ఈ మ్యూజియంస్ హాలిడే. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఈ కత్తిని మీరు చూస్తున్నారు కదా, ఇదైతే యాక్చువల్గా చెప్పాలంటే నా హైట్ అయితే ఉంది. మీరు నమ్మకపోవచ్చు, ఈ కత్తి లెంత్ అయితే కనుక చాలా పెద్దదనమాట. ఇది కంప్లీట్గా మోచేతి వరకు వచ్చేసేటటువంటి కత్తి. ఎందుకంటే యుద్ధ సమయంలో వారు యుద్ధం చేసే సమయంలో శత్రువు యొక్క కత్తి ఘాట్లు కానీ, కత్తి నుంచి వచ్చేటటువంటి వేట్లు కానీ వాళ్ళ చేతి మీద పడకుండా కంప్లీట్గా ఈ కత్తి అంతా కూడా కవర్ చేస్తుంది అనమాట మన చేతిని. మనం రీసెంట్గా చాలా తెలుగు, హిందీ, అలాగే బాలీవుడ్, హాలీవుడ్లో ఉండేటటువంటి రాజులకు సంబంధించిన మూవీస్లో అనుకుంటూ ఉంటాం, ఈ కత్తి చాలా వెరైటీగా ఉంది, లేదంటే ఈ కత్తిని రాజమౌళి చాలా కొత్తగా డిజైన్ చేశాడని. వాళ్ళందరూ కూడా చాలా వరకు కాపీ క్యాట్స్. ఎందుకంటే వాళ్ళు పాత తరానికి సంబంధించినటువంటి ఆ కత్తులన్నింటిని కాపీ చేసి మనకి కొత్తగా చూపించడం జరుగుతుంది. చూడొచ్చు ఇక్కడ ఎన్ని వందల రకాల కత్తులు ఉన్నాయో. అదేవిధంగా గన్స్ విషయానికి వచ్చేటప్పటికి చాలా చిన్న సైజు పిస్టల్ నుంచి పెద్ద సైజు పిస్టల్స్ వరకు కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గన్స్ మీద ఉండేటటువంటి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ రోజుల్లో ఒక ఆయుధాన్ని వాడడమే కాకుండా దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దడం, దాని మీద మంచి డిజైన్స్ వేయించడం అనేది ఆ రోజుల నుంచే వచ్చింది. పబ్జీ అలాగే ఫ్రీ ఫైర్ లవర్స్ అందరికీ కూడా ఈ గన్స్ అయితే చూడండి. ప్రజెంట్ అయితే మనకి పబ్జీ, ఫ్రీ ఫైర్లో ఎలాంటి గన్స్ అయితే లేవు. సో ఈ రోజుల్లో మీరు స్నైపర్ గన్స్ని చూడొచ్చు. బట్ ఆ రోజుల్లోనే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే వాళ్ళు స్నైపర్ గన్స్ని వాడడం, ఆ స్నైపర్ గన్స్ని అద్భుతంగా డిజైన్ చేయడం అనేది కూడా జరిగింది. రిక్వెస్ట్లు పెట్టండి మా ఫ్రీ ఫైర్ అలాగే పబ్జీ లవర్స్, మీ మీ గేమింగ్ యూనిట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి మెయిల్స్ ద్వారా రిక్వెస్ట్ పెట్టండి. మాకు ఈ మోడల్ గన్ కావాలి, మాకు ఈ స్టైల్లో గన్స్ కావాలి, మాకు మా ఇండియన్ స్టైల్లో గన్స్ కావాలి, ఇండియన్ మోడల్లో మాకు ఇన్ని గన్స్ అవైలబుల్గా ఉన్నాయి, వీటిని కూడా మాకు పబ్జీ ఫ్రీ ఫైర్లో పెట్టండి అని చెప్పి మీరు అడగండి. ఎంతైనా ఓల్డ్ is gold అండి. చూడండి ఎన్ని వందల రకాల తుపాకులు ఉన్నాయో, ఎన్ని వందల రకాల పిస్టళ్ళు ఉన్నాయో చూడొచ్చు. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న సైజు నుంచి, అంటే ఒక రెండు వేళ్ల మధ్యలో ఇమిడిపోయేటటువంటి పిస్టల్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పటి వరకు నేను మీకు ఆయుధాలు చూపించినటువంటి ఆ హాల్ నుంచి చాలా ఇంపార్టెంట్, అంటే సాలార్జంగ్ మ్యూజియంలో ఇది one of the best collection అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు ఏనుగు దంతాలతో చేసినటువంటి అద్భుతమైన కళాఖండాలను అయితే మీరు చూస్తారు.
దంతపు విభాగము ఇక్కడ క్లియర్గా తెలుగు, హిందీ అలాగే ఉర్దూ భాషలో కూడా రాసి ఉంది. ఈ హాల్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఏనుగు దంతాలతో చేసిందే. ప్రతి చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు ప్రతి వస్తువుని కూడా కంప్లీట్గా ఏనుగు దంతాలతో చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు చెక్కబడిన ఏనుగు దంతాలు. చూడండి, ఒక ఏనుగు దంతంలో బుద్ధుడు కంప్లీట్గా అనమాట ఆయన ఉన్నటువంటి రూపాంతరం చెందినటువంటి విధానాన్ని చాలా క్లియర్గా చెక్కడం మీరు చాలా ఈజీగా గమనించవచ్చు. అలాగే ఇందులోనైతే చక్కగా ఫ్లవర్స్ని అయితే చెక్కి ఉంచడం జరిగింది. మీరు పైన చూసినటువంటి ఆ పడవ షేప్ మాదిరిగా ఉన్న దాంట్లోనైతే లోపల మనుషులు కూర్చుని పడవని నడుపుతున్నట్టుగా, ఒక ఏనుగు దంతం మీద ఏనుగులు వెళ్తున్నట్టుగా ఉన్నటువంటి ఈ కళాఖండం అయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. మీరు Salar Jung museumకి వస్తే ఖచ్చితంగా ఆయుధాలు ఉన్నటువంటి ఆ హాల్ని ఒకటి, తర్వాత ఏనుగు దంతాలు ఉన్నటువంటి ఈ ఏరియాని ఒకటి కనుక ఖచ్చితంగా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఏరియా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఒక చిన్న చెక్క మీద ఏనుగులు వెళ్తున్నట్టు, అది ఒక ఏనుగు దంతాన్ని ఇలా డిజైన్ చేశారు. ఎంత అద్భుతమో కదా. ఏనుగు దంతాన్ని బ్రేక్ అవ్వకుండా, అంటే విరిగిపోకుండా వాటిని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి కళాకారులు అనమాట వీరే. ఆ రోజుల్లో ఏనుగు దంతాలను ఇలా అద్భుతంగా శిల్పాల కింద మలిచేవారు. వీటిని నేను మీకు ఫొటోస్ రూపంలో కూడా చాలా క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేయాలని చెప్పి మళ్ళీ నేను మీకు ఫొటోస్ కూడా ప్లే చేయడం జరిగింది. కంప్లీట్గా ఏనుగు దంతాలతో తయారు చేసినటువంటి చైర్స్ అనమాట ఇవి. ఇవైతే ఫ్రాన్స్ నుంచి తయారు చేయించుకుని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఏనుగు దంతాలతో ఆ రోజుల్లో వాళ్ళు యూజ్ చేసినటువంటి చదరంగం బోర్డ్స్ అనమాట ఇవి. ఒకటే రెండు స్టైల్స్లో లేవు, చూడవచ్చు. ఇక్కడ మీరు ఒక ఐదారు రకాల చదరంగం బోర్డ్ స్టైల్స్ అయితే కనుక మీరు గమనించవచ్చు. మీరు Salar Jung museum లోపలికి వచ్చేటప్పుడు మీరు తీసుకునేటటువంటి ఇండివిజువల్ టికెట్తో పాటు మీరు యూజ్ చేసేటటువంటి స్మార్ట్ ఫోన్కి కానీ కెమెరాకి కానీ టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత మనం ఆ టికెట్ చూపించి మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎన్నైనా తీసుకోవచ్చు, అందులో అయితే ఏ ప్రాబ్లం ఉండదు. ఇది Salar Jung museumలో ఉన్నటువంటి క్యాఫ్టేరియా అనమాట. museum అయితే చాలా పెద్దగా ఉంటుంది. మనం అలసిపోయినప్పుడు కానీ ఏదైనా ఆకలేసినప్పుడు తినడానికి మీకు ఈ క్యాఫ్టేరియా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విగ్రహం వచ్చి నైన్టీన్త్ సెంచరీకి సంబంధించిన విగ్రహం. ఇది ఇటలీ నుంచి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ హాల్లో ఇతర విగ్రహాలను కూడా మీరు గమనించవచ్చు. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క ఆకృతి వచ్చి చాలా డిఫరెంట్ ఆర్కిటెక్చర్లో ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కో రకమైన స్టైల్లో ఉంటుంది. ఒకటి కూజా పట్టుకుని, ఒకటి ఫ్లవర్ బొకే పట్టుకుని, ఒక్కొక్కటి చాలా డిఫరెంట్గా అయితే ఉండడం జరుగుతుంది. నేను ప్రతి ఒక్క దాని గురించి చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ హాల్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన విగ్రహం గురించి అయితే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఈ విగ్రహాన్ని తయారు చేసినటువంటి కళాకారుడు ఎవరైతే ఉన్నారో చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి విగ్రహాన్ని అయితే మీరు ఒకసారి గమనించండి. మేలి ముసుగు ముఖం మీద నుంచి కిందకి పడేటట్టు ఆ విగ్రహం ఉంటుంది. అంటే అక్కడ యాక్చువల్గా చూడాలంటే పాలరాతినే మేలి ముసుగు కింద చెక్కినటువంటి విగ్రహం అనమాట ఇది. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి విగ్రహాలను అయితే మీరు గమనించవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ ఆర్కిటెక్చర్లో ఉంది. ప్రతి విగ్రహాన్ని కూడా ప్రతి విగ్రహాన్ని కూడా పాలరాతితో చేయడం జరిగింది.
ఈ విగ్రహం వచ్చేటప్పటికి ఎయిటీన్త్ సెంచరీకి సంబంధించిన విగ్రహం ఇది. ఇది రోమ్ నుంచి అయితే తీసుకురావడం జరిగింది. ఈ విగ్రహం ఉన్నటువంటి స్టైల్ని అయితే మీరు నా బ్యాక్ సైడ్ అయితే గమనించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహం స్టైల్కి వచ్చేటప్పటికి ఒక ఫ్లవర్ బొకే చూడండి, ఒక ఫ్లవర్ బొకే చేత్తో పట్టుకుని నడుస్తున్నటువంటి స్టైల్ అన్నమాట ఇది. ప్రతి విగ్రహం ఇలాగే యూనిక్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు చూసారంటే ఈ విగ్రహం ఒక డిఫరెంట్ స్టైల్, అంటే చేతుకున్నటువంటి కొంగును పట్టుకున్నటువంటి విగ్రహం అన్నమాట. ఇలా వచ్చేటప్పటికి ఇదొక యూనిక్ స్టైల్. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు సాలార్జంగ్ మ్యూజియంలోనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయినటువంటి ఒక ప్లేస్కి అయితే తీసుకువెళ్తున్నాను. ఈ ప్లేస్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ఫోటో లోపల ఉంటుంది అనమాట. సో లోపలైతే కనుక యాక్చువల్గా వీడియో పర్మిషన్ అయితే లేదు, బట్ మనం అయితే మేనేజ్ చేసి ఏదో రకంగా వీడియో అయితే తీసాం. ఫస్ట్ అయితే ఈ విగ్రహం గురించి నేను ఫోటోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ విగ్రహం వచ్చి ఫ్రంట్ ఫేస్ వచ్చేటప్పటికి మెయిల్ ఫేస్, బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఫీమేల్ ఫేస్ కనబడుతూ ఉంటుంది. సరిగ్గా గమనించండి. ఇప్పుడు నేను మీకు దీన్ని వీడియో రూపంలోనైతే చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఈ వీడియోలో మీరు ఫ్రంట్ వచ్చేటప్పటికి మెయిల్ ఫేస్, బ్యాక్ వచ్చేటప్పటికి ఫీమేల్ ఫేస్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మిర్రర్లో మనం చూస్తుంటే ఫీమేల్ ఫేస్ కనబడుతుంది. మనం రియల్గా చూస్తుంటే ఫ్రంట్ నుంచి మెయిల్ ఫేస్ అయితే కనబడుతుంది. కంప్లీట్గా ఈ విగ్రహాన్ని అయితే కనుక చెక్కతో చేయడం జరిగింది. చూడండి ఎంతటి అద్భుతమైన కళాఖండమో. కంప్యూటర్ కానీ ప్రింటింగ్ కానీ ఏమాత్రం ఆధునిక టెక్నాలజీ లేని ఆ రోజుల్లోనే అద్భుతమైన కళాఖండాలను అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రజలైతే చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరింత అద్భుతమైనటువంటి వాల్ పెయింటింగ్స్ని అయితే మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా దేశ విదేశాల నుంచి సాలజ్యం కలెక్ట్ చేసినటువంటి అద్భుతమైన కళాఖండాలు అనమాట. మీరు అక్కడ ఉన్నటువంటి మిర్రర్ ప్రక్కనే ఉంటుంది ఈ నేను చెప్పినటువంటి ఆ విగ్రహం అనమాట. ఇప్పుడైతే మనం నెక్స్ట్ సెగ్మెంట్కి అయితే వచ్చేసాం. ఈ ఏరియాలో మొత్తం కూడా, ఈ హాల్లో మొత్తం కూడా వాకింగ్ స్టిక్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఏనుగు దంతాలతో చేసిన వాకింగ్ స్టిక్స్ ఉంటాయి. అలాగే వాకింగ్ స్టిక్స్ లోపల కత్తులు పెట్టినటువంటి వాకింగ్ స్టిక్స్ ఉంటాయి. అలాగే కొన్ని వాకింగ్ స్టిక్స్లో గన్స్ పెట్టినటువంటి వాకింగ్ స్టిక్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కొన్ని వందల రకాల వాకింగ్ స్టిక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు నా బ్యాక్ సైడ్ అయితే గమనించవచ్చు. ఆ రోజుల్లో వాళ్ళు ఎలాంటి టేస్ట్ని ఎక్స్పెక్ట్ చేసేవారని చెప్పని అయితే మీరు చాలా ఈజీగా గమనించవచ్చు. మమ్మీస్, అలాగే మనిషి పుర్రెనితో పూరినటువంటి వాకింగ్ స్టిక్ ఉండేలాగా, అలాగే పాము, కుక్క, జంతువులు తలలతో ఉండేటటువంటి వాకింగ్ స్టిక్స్ని కూడా వాళ్ళు ఆ రోజుల్లో ఇష్టపడేవారని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆ పై లేబుల్స్ అన్నీ కూడా ఏనుగు దంతాలతో చేసినటువంటి వాకింగ్ స్టిక్స్ అనమాట. అవన్నీ కూడా ఇవన్నీ ఏనుగు దంతాలతో చేసినటువంటి జంతువులు ఫేస్ వచ్చే మాదిరిగా తయారు చేసినటువంటి వాకింగ్ స్టిక్స్ ఇవన్నీ కూడా.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టోన్ వర్క్ వచ్చేటప్పటికి ఆ రోజుల్లో దొరికినటువంటి రత్నాలతో కానీ అలాగే డైమండ్స్తో కూడా వాళ్ళు వాకింగ్ స్టిక్స్ అయితే తయారు చేయించుకునేవారు. ఇప్పుడైతే మనం నెక్స్ట్ సెగ్మెంట్ క్లాక్ గ్యాలరీ అనమాట. ఇదంతా కూడా ఇక్కడంతా కూడా ప్రపంచ ప్రఖ్యాతగాంచిన ప్రపంచ నలుమూలల నుంచి సేకరించినటువంటి గడియారాలు అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఒకదాన్ని పోలి మరొకటి అయితే ఖచ్చితంగా ఉండదు. ఇక్కడ మీరు చూసినటువంటి వెరైటీస్ కానీ, ఇక్కడ మీరు చూసినటువంటి మోడల్స్ కానీ మరెక్కడా మీరు చూడరు, చూడలేరు అని చెప్పడంలోనైతే అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. అంత బాగుంది ఇక్కడ కలెక్షన్ అయితే కనుక. అలాగే సాలార్జంగ్ మ్యూజియంలో మరొక అట్రాక్షన్ ప్లేస్ అనమాట ఈ క్లాక్ ఏరియా. అంటే ఇక్కడ ఉన్నటువంటి గడియారాల్లో మీరు అక్కడ చూస్తున్న పెద్ద గడియారంలో నుంచి అయితే కనుక ప్రతి గంటకి ఒక చిన్న బొడ్డోడు మాదిరిగా ఉన్నటువంటి బొమ్మ ఒకటి వచ్చి ప్రతి గంటకి ఒంటి గంట అయినప్పుడు ఒక బెల్, రెండు రెండు అయినప్పుడు రెండు బెల్స్, అలాగా ప్రతి గంటకి బెల్స్ మోగించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ ఆడిటోరియంలో ఉన్నటువంటి ఈ క్లాక్ గ్యాలరీ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా ఉంది. మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు ఈ రేంజ్లో ఇక్కడ ఇలా ఉంటుందని చెప్పి. అలాగే మీ ఫీలింగ్స్ని కానీ మీ కామెంట్స్ని కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే అసలు వీడియో ఎలా ఉంది, వీడియో ఎలా వచ్చింది, వీడియో ఎలా చేశాను, ఎందుకంటే మీరు చెప్తేనే కదా నాకు వీడియో ఎలా వచ్చింది, ఎలా చేశాను అనేది తెలిసేది. సో మీ అందరి కామెంట్స్ని చూసుకుని నేను నెక్స్ట్ వీడియోస్ చేసేటప్పుడు నా వీడియోస్లో ఏమన్నా చేంజెస్ చేసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా నాకు తెలుస్తూ ఉంటాయి. So please support. Video చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎలా ఉందనే విషయంలో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో వాళ్ళు వాడినటువంటి పింగాణి, అలాగే జపనీస్, చైనీస్, ఇలా దేశ దేశాలకు సంబంధించినటువంటి గృహోపకరణాలను కూడా వాళ్ళు ఇక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది ఈ ఏరియా అనమాట. అలాగే వాళ్ళు వాడినటువంటి దీన్ని ఏమనాలి, దివాన్ కాట్ అనాలో లేకపోతే సోఫా సెట్ అనాలో తెలియదు, కానీ చాలా బాగుంది ఈ ఏరియా అంతా కూడా. ఇప్పుడు నేను మీకు ఈ మ్యూజియంలో ఉన్నటువంటి మరొక స్పెషల్ ఏరియా అనమాట. అంటే వస్త్రాలను మనం నూలుతోనూ పట్టుతోనూ పొదగడం చూసాము. అలాగే వాళ్ళు వేసుకునేటటువంటి వస్త్రాలని బంగారంతోనూ వెండితోనూ పొదిగినటువంటి వస్త్రాలు అన్నమాట ఇవి. వాళ్ళు ఆ రోజుల్లో యూజ్ చేసినటువంటి వస్త్రాలు, అలాగే వాళ్ళు ఆ రోజుల్లో యూజ్ చేసినటువంటి గాజు వస్తువులు ఇవన్నీ కూడా. Salar jung museum అసలు దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనేది మనం ఒక్కసారి తెలుసుకోవాలనుకుంటే కనుక నిజామ్స్ వేరు, సాలార్జంగ్స్ వేరు. నిజామ్స్ దగ్గర మంత్రులుగాను ప్రధానమంత్రులుగాను పనిచేసే వాళ్ళ ఈ సాలార్జంగ్స్ అనమాట. ఇక్కడ మొదటి సాలార్జంగ్, రెండో సాలార్జంగ్, మూడో సాలార్జంగ్ అని ఇలా వరుసగా వీళ్ళైతే ఉండడం జరిగింది.
అలాగే మూడో సాలార్జంకి ఇలాంటి ప్రత్యేకమైన వస్తువులు కానీ దేశ విదేశాల్లో ఉన్నటువంటి అద్భుతమైన కళాఖండాలను కానీ సేకరించేటటువంటి అలవాటు ఉంది. అలాగే మూడో సాలార్జంగ్ తండ్రి తాత కూడా ఇలాంటి వస్తువులను సేకరించేవారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫోటో గ్యాలరీ కూడా మీరు చూడొచ్చు. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆల్ ఇండియా ఉర్దూ కాంగ్రెస్ అనమాట. వాళ్ళు ఆ రోజుల్లో దిగినటువంటి ఫొటోస్ కూడా ఇక్కడ మీరు డిస్ప్లేలో చూడొచ్చు. ఈ ఏరియా వచ్చేటప్పటికి కంప్లీట్గా క్లాత్ సెక్షన్ అనమాట. ఆ రోజుల్లో మహారాణులు కానీ రాణులు కానీ రాజులు కానీ యూజ్ చేసినటువంటి బట్టలన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా బంగారం, వెండి వాటితో తయారు చేసినటువంటి శారీస్ అలాగే క్లాత్స్ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఆ రోజుల్లో యూజ్ చేసినటువంటి ఫర్నిచర్ అనమాట ఇది. దీనికోసం కంప్లీట్గా ఒక పెద్ద హాల్ని వదిలేశారని చెప్పొచ్చు. అలాగే ఈ ఫర్నిచర్ ఉన్నటువంటి ఈ హాల్లో చూస్తే కనుక వాళ్ళు ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి లేదంటే ఒక భవంతి నుంచి మరొక భవంతికి ఆడవారిని తీసుకువెళ్ళడానికి కానీ రాజులు వెళ్ళడానికి కానీ యూజ్ చేసినటువంటి పల్లకిలు అనమాట ఇవన్నీ కూడా. ఎవరైనా సింగిల్గా వెళ్ళాలంటే ఆ టైంలో యూజ్ చేసేటటువంటి ఒక పల్లకి, అలాగే ఇద్దరు వెళ్ళాలంటే ఒకటి, నలుగురు వెళ్ళాలంటే ఒకటి. అలాగే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ పల్లకిలు అయితే మీరు చూడొచ్చు. ఎయిటీన్త్ నైన్టీన్త్ సెంచరీలో వాళ్ళు వాడినటువంటి ఫర్నిచర్ని చాలా చక్కగా చాలా చక్కగా ఇంకా భద్రపరిచి వచ్చేటటువంటి పర్యాటకులకి టూరిస్టులకి చూపించే విధంగా చాలా బాగా అయితే ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాగే నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పెద్ద డైనింగ్ హాల్ని కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ ఫియోనా బోర్డ్ అనమాట ఇది, I think అదే అనుకుంటున్నాను. అలాగే పక్కనే ఉన్నటువంటి అతి పెద్ద సోఫా. ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత పెద్ద సోఫా అయితే నేను ఇప్పటివరకు చూడలేదు. ఇప్పుడైతే మనం కాయిన్స్ గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ఏరియాలోనైతే కనుక ఎయిటీన్త్ నైన్టీన్త్ సెంచరీకి సంబంధించిన కాయిన్సే కాకుండా ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ సెంచరీకి సంబంధించిన కాయిన్స్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. మీరు ఈ కాయిన్స్ కలెక్షన్లో శాతవాహనాస్ కాలం నాటి కాయిన్స్ కానీ లేదా శాతకర్ణీస్ కాలం నాటి కాయిన్స్ కలెక్షన్స్ కానీ ఇక్కడ మీరు కంప్లీట్గా చూడొచ్చు. ఈ ఏరియాకి వస్తే కాయిన్స్ కలెక్షన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడికి వచ్చి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి అయితే ఈ ఏరియా చాలా బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. ఇవన్నీ కూడా చెక్కతో చేసినటువంటి కళాఖండాలు. ఆ రోజుల్లో ఉన్నటువంటి హస్తకళ పనితనానికి ఇవన్నీ కూడా నిదర్శనంగా అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా చిన్న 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 వస్తువుల్ని, చాలా చిన్న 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 బొమ్మల్ని చాలా అందంగా తీర్చిదిద్దారని చెప్పొచ్చు.
ఇప్పుడైతే మనం జపనీస్ గ్యాలరీ దగ్గర ఉన్నాం. అంటే జపాన్కి సంబంధించి ఇండియాకు వచ్చినటువంటి హస్తకళల గురించి కానీ, లేదంటే ఆ రోజుల్లో వాళ్ళు వాడినటువంటి పనిముట్ల గురించి కానీ, ఆ రోజుల్లో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటువంటి గృహోపకరణాల గురించి కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఏరియాలోనూ అంటే ఈ హాల్లో ఉండడం జరిగింది. ఆ రోజుల్లో వాళ్ళు చేసినటువంటి చైర్స్ కానీ, లేదంటే వుడ్తో చేసినటువంటి చైర్స్ కానీ, లేదంటే అల్యూమినియంకి సంబంధించిన వస్తువులు కానీ, అలాగే పింగాణికి సంబంధించిన వస్తువులు కానీ, ఇవన్నీ కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి డిస్ప్లేలో చాలా అందంగా తీర్చిదిద్దారు. ఈ జపాన్కి చెందినటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి కత్తులు అనమాట ఇవి. వీటిని యాక్చువల్గా సమురైస్ అంటారు. మీరు చూసే ఉంటారు జపనీస్ మూవీస్లో ఇలా కత్తులు ఉండడం, వాటికి డిజైన్స్ ఉండడం అనేది మనం చాలా మూవీస్లో చూసే ఉంటాం. ఒక్క విషయం అయితే మర్చిపోవద్దు, ప్రజెంట్ అయితే కనుక salar jung museum చూడడానికని వెళ్తే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మాస్క్ పెట్టుకునే ఉండాలి. మాస్క్ కనుక మనం ఏ ఏరియాలోనైనా తీసినట్టుగా కనుక అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాస్లో కానీ ఎవరికైనా కనిపిస్తే స్ట్రైట్గా మన దగ్గరకు వచ్చేసి చక్కగా ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు అయితే కనుక ఫైన్ అనేది కూడా వేస్తారు. సో దాని గురించే వీడియో బ్లాగ్ అంతా కూడా ఖచ్చితంగా మాస్క్ పెట్టుకునే బ్లాగింగ్ చేయాల్సిన అవసరం అయితే వచ్చింది. సో ఇప్పుడైతే కనుక మనం వేరే ఏరియాలో ఉన్నాం అనమాట. ఈ ఏరియా వచ్చేటప్పటికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ నాకు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గ్రీన్ కలర్ ప్లేట్స్ వచ్చేటప్పటికి అవన్నీ కూడా రెగ్యులర్గా వాళ్ళు భోజనం చేయడానికి యూజ్ చేసేటటువంటి వస్తువులు అనమాట. ఇవి గ్రీన్ కలర్లో ఎందుకున్నాయంటే కనుక వాళ్ళు తినే ఆహారంలో కనుక ఏదైనా విషం కలిపినట్టు ఉంటే కనుక ఎవరైనా శత్రువులు ఇంతకుముందు డైరెక్ట్గా యుద్ధంలో పాల్గొనకుండా రాజులను చంపడానికి రాయబారుల ద్వారా కానీ ఇలాంటి వారి ద్వారా వాళ్ళు తినే ఆహారంలో విషం కలిపి చంపేసేవారు. ఇవి మనం చాలా స్టోరీస్లో చదివాము ఆల్రెడీ. మనం రాజులు ఎక్కువగా కూడా వాళ్ళు తినే ఆహారం మీద నమ్మకం లేక ఆ ప్లేట్స్లో వాళ్ళు తినేవారు. ఎప్పుడైతే ఆహారాన్ని ఆ ప్లేట్లో పెడతారో ప్లేట్ కనుక రంగు మారిపోతుంది అనమాట. ప్లేట్ కనుక బ్లాక్ రంగులోకి వస్తే కనుక ఆ ఆహారం విషపూరితమైందని చెప్పి దాన్ని అక్కడే వదిలేసేవారు. సో ఆ రకంగా అనాది కాలంలోనే విపరీతమైన టెక్నాలజీ ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చేటప్పటికి కంప్లీట్గా చెక్కతో చేసినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ చైనీస్ డిజైన్స్ అలాగే యూరోపియన్ డిజైన్స్ని మీకు అయితే చూపిస్తున్నాను. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఏరియా అంతా కూడా మీరు చాలా క్లియర్గా గమనించవచ్చు అనమాట.
ఈ వీడియో లింక్ కింద నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే మీరు మన ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ salar jung museum వీడియోపై మీ అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని అయితే ప్రతి ఒక్కరు ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.